హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా మన ఇంటి దగ్గరలో అయితే జాంకాయల చెట్టు అయితే చూడండి, మా అమ్మగారి ఇంట్లో చాలా అయితే కాస్తున్నాయి అనమాట. చాలా మంచిగా అనిపించి చూస్తా కూర్చున్నాను. అబ్బా అనిపించింది. తినడానికైతే నాకు తుమ్ములు వచ్చేస్తాయి, సో దానికోసం అయితే తినలేదు. సో అండ్ అలానే <coughs> మనకు తెలిసిన వాళ్ళు మన వాళ్ళైతే మంత్రాలయం రాఘవేంద్ర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళారనమాట. సో అక్కడైతే వాళ్ళు పాపకి పుట్టెంటుకలు ఇవ్వటం కోసం అయితే అక్కడ కోసం వెళ్ళారు, మంత్రాలయం వాళ్ళకి అలవాటని. సో అక్కడ టెంపుల్ అయితే నాకు అక్క షేర్ చేసుకోక అన్న టైప్లో మనకు ఎట్లానో అంతంత దూరాలు అన్ని చోట్లకి వెళ్ళలేను కాబట్టి ఎంత కవర్ చేసినా ఏం చేసినా, సో వాళ్ళైతే నన్ను కోఆపరేట్ చేయడం కోసం అక్కడ గుడి కానీ బయట స్నానాలు చేసేవి కానీ కొన్ని కొన్ని లిటిల్ బిట్స్ వాళ్ళకి చేతైనట్టుగా వాళ్ళైతే తీసి నాకైతే సెండ్ చేశారు. నిజంగానే కదా, నిజంగా ప్రపంచం మొత్తంలో ఏ మూల ఏది ఎక్కడున్నా అన్ని చోట్లకి వీడియోస్ కోసం అయితే వెళ్ళలేము. సో వాళ్ళకైతే నేను మరీ మరీ కృతజ్ఞతలు అయితే తెలియజేసుకోవాలి నా కోసం ఇవన్నీ పంపించినందుకు. ఇది మంత్రాలయం రాఘవేంద్ర స్వామి గుడి దగ్గర స్నానాల ఘట్టం అనమాట. ఇందాక చూపించింది బయట temples. మెయిన్ టెంపుల్స్లోకి ఏ ఒక్కరు కూడా ఎలా అయితే చేయటం లేదు కదా ఫోన్స్. సో బయట బయట సరౌండింగ్స్ అన్నీ కూడా వాళ్ళకి పాసిబుల్ ఉన్నంత వరకు కూడా అంతా అయితే నాకు వీడియో అయితే సెండ్ చేశారు. నిజంగా చాలా అద్భుతంగా అయితే అనిపించింది కదా, కళ్ళకు కట్టినట్టుగా అయితే ఉంది మొత్తం అంతా. ఇది చూసిన తర్వాత అబ్బా ఎంత పీస్ఫుల్గా ఉంది, ఒకసారి వెళ్తే బాగుండేమో కదా అన్న ఫీల్ అయితే వచ్చింది నాకు. ఇదైతే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.